ఇప్పుడు మేము క్యారెట్ ఫ్రైకి రెడీ చేస్తున్నాము. మేము ఆరు క్యారెట్లు తీసుకున్నాము. ఆరు క్యారెట్లు వచ్చేసి తురుము పట్టుకునే దాంట్లో బాగా తురుము పట్టినాము. ఈ విధంగా ఈ విధంగా తురుము పట్టినాము. ఇప్పుడు వీటికి కావాల్సినవి చూద్దాము. వీటికి కావాల్సినవి రెండు ఉల్లిగడ్డలు, కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఒట్టిమిరకాయలు, తాలింపు గింజలు, పసుపు, కారము. ఇప్పుడు ఫ్రై చేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకున్నాము. బాండి వేడైనాక నూనె వేసుకుందాము. ఒకటి, రెండు, మూడు, మూడు చెంచాలు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడైనాక తర్వాత ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు నూనె వేడైంది. ఉట్టి మిరకాయలు వేసుకుందాం ముందు. అటు ఉట్టి మిరకాయలు వేసుకొని తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోండి. ఆ విధంగా ఉల్లిగడ్డలు వేయండి. పచ్చిమిరకాయలు కూడా తయారు చేయండి. మొత్తము కొత్తిమీరకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసినాము. ఆ విధంగా రెండు నిమిషాలు దోరగా యాగనీయండి. మధ్యలో మధ్యలో కలిదిప్పుతుండండి. ఈ విధంగా ఈ విధంగా కలిదిప్పండి. ఇప్పుడు తాలింపు గింజలు యాడ్ చేద్దాం. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు పోపు బాగా యాగినట్టు యాగినట్టుంది. ఇప్పుడు క్యారెట్ తురుము యాడ్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తము బాండిలో పోపులో బాగా వేగింది కాబట్టి క్యారెట్ తురుము దాంట్లో వేసుకున్నాము. ఈ విధంగా తిప్పుకోండి మొత్తము. నూ మనము వేసినాం కదా, బాగా మధ్యలో మధ్యలో కూడా తిప్పుతుండండి.
పసుపు యాడ్ చేసుకుందాము, సగం టేబుల్ స్పూన్. అది కూడా బాగా మిక్సింగ్ చేసుకోండి గంటెతో. అలాగనే ఉప్పు కూడా యాడ్ చేద్దాం కొద్దిగా, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు. ఇప్పుడు మొత్తము మిక్సింగ్ చేద్దాము బాగా. ఆ విధంగా మిక్సింగ్ చేయండి. అది ఆ రకంగా మిక్సింగ్ చేసుకోవాలి మొత్తం బాగా కలిగేటప్పుడు. మమ్మీ చూడు క్యారెట్ ఫ్రైలోకి చపాతీలు కూడా రెడీ చేస్తుంది. క్యారెట్ ఫ్రైలోకి చపాతీ సూపర్గా ఉంటుంది. మమ్మీ చాలా చేసింది ఇప్పటికి. ఇక చూడు మమ్మీ చాలా చేసింది, ఇంకా చేస్తూనే ఉంది. ఇంకా ఒక ప ఒక ఏడు ఉన్నాయి. ఈ విధంగా తిప్పుకుంటుండాల మధ్యలో మధ్యలో. ఇప్పుడు ఈ మసాలాలు వేసుకోవాలి. ఉట్టి ధనియాలు, కొబ్బరి, ధనియాలు వేయించుకొని కొబ్బరి వేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పట్టుకొని దాంట్లో ఫ్రైలో వేసుకోవాలి. ఇప్పుడు పట్టినాక చూపిస్తా చూడండి. ధనియాలు వేయించినవి, ఉట్టి కొబ్బరి ఈ విధంగా మిక్సీలో మెత్తగా పట్టింది. మీరు కూడా ఇలాగనే పట్టుకోండి. పోపు వేగిన తర్వాత మనం క్యారెట్ తురుము వేసుకుంటాం కదా, అది బాగా పది నిమిషాలు మగ్గించుకోవాలి ఈ విధంగా.
అందటంలే అమ్మ.
ఈ విధంగా పచ్చి వాసన పోయింది కదా, ఇప్పుడు బాగా మగ్గించుకున్నాక
జాగ్రత్త.
ఇప్పుడు కారం వేసుకుందాము. ఈ విధంగా రెండు చెంచాలు కారం వేసుకున్నాము. ఈ విధంగా మొత్తము కారము వేసినాక మొత్తం మిక్సింగ్ చేయండి. మిక్సింగ్ చేసుకొని మనము పట్టుకున్నాం కదా ధనియాలు కొబ్బరి, ఇప్పుడు దాంట్లో వేసుకుందాము. ధనియాల పొడి మిక్సీ పట్టింది మొత్తము యాడ్ చేసుకుందాము. ఆ విధంగా యాడ్ చేయండి.
ఆగురారా.
ఇప్పుడు వేసిన తర్వాత చూడు స్మెల్ ఎట్లా వస్తుందో, భలే వస్తుంది స్మెల్. ధనియాల పొడి కొబ్బరి పొడి వేసిన తర్వాత ఆహా, రొట్టెల్లోకి సూపర్గా ఉంటుంది, గోధుమ రొట్టెలోకి. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ను subscribe చేసి మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇంకా రెండు నిమిషాలు బాగా మగ్గించుకొని ఇంక గ్యాస్ కట్టేయండి. క్యారెట్ ఫ్రై రెడీ అయినట్టు లెక్క.
క్యారెట్ ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇది తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. దీంట్లోకి చపాతి కూడా రెడీ అవుతుండయి. బ్రహ్మాండంగా కాలుస్తుంది మమ్మీ.